నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సికింద్రాబాద్ పార్లమెంట్ సమావేశంలో రసాభాస, స్టేజిపైనే తిట్టుకున్న జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్, ravula sridhar reddy.
రెండు నిమిషాల్లో కేటీఆర్ గారు వస్తున్నారు. నిన్ను ఎవరు పిలిచారు అసలు? రెండు నిమిషాల్లో కేటీఆర్ గారు వస్తున్నారు.
కూర్చోండి బాస్, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. ఏ చిన్న కుర్చీల విషయం, కూర్చోండి ప్లీజ్, ప్లీజ్. ఉండండి ఉండండి, అట్లా మాట్లాడండి.
సీనన్న ఏం చెప్పిండంటే అంబర్పేట వాళ్ళు కనబడతలేరు అని చెప్పిండు. కొంచెం అంబర్పేట వాళ్ళు అందరు చేయలేపుర్రి, అంబర్పేట వాళ్ళు చేయలేపుర్రి.
అంబర్పేట్ కూర్చోండి. సనత్ నగర్, సికింద్రాబాద్ కూర్చోండి, కూర్చోండి. Jubilee Hills, Khairatabad, Khairatabad okay. Nampally okay. Musheerabad okay okay.
ఇప్పుడు మన దాసోజు శ్రవణ్ గారు మాట్లాడాలని కోరు.